అమ్మా, ఓ ఓం నమ శివాయ అన్న.
ఆ, ఓం నమస్తే, ఓం నమస్తే ఓం నమస్తే వాళ్ళ
ఓం నమ ఓం నమస్తే అత్తమ్మా. ఆ.
ఓం నమ శివాయ.
ఓం నమస్తే ఓం నమస్తే ఓం నమస్తే. నన్నే నన్నే చూడు.
ప్రసన్న రాలే కొంచెం.
నాకు అనరాను.
Hi friends, welcome back to our channel. So welcome back Creative Satyam. So మేము కార్తీక పౌర్ణమి అని చెప్పేసి శివాలయంకి అయితే వచ్చాము. సో మేము చూడండి ఇక్కడ శివాలయ శివునికి అభిషేకం చేస్తున్నాము. సో మేము శివాలయంకి వచ్చి శివునికి అభిషేకం చేసి ఇంకా దగ్గర ఉన్న గుళ్ళని మొక్కుకున్నాం ఫ్రెండ్స్. మాతో పాటు మా పక్కన ఉన్న రిలేటివ్స్ కూడా వచ్చారు. సో కార్తీక మాసంలో శివునికి అభిషేకం చేస్తే చాలా మంచి జరుగుతుంది. సో అందరూ కార్తీక మాసంలో అభిషేకం చేస్తే మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. శివునికైతే నీళ్ళతో, పత్రికతో, పాలతో అభిషేకం చేస్తే చాలా మంచి జరుగుతుంది. ఈ కార్తీక మాసంలో అందరూ ఉదయాన్నే లేచి శివునికి అభిషేకం చేయడం జరుగుతుంది. ఈ కార్తీక మాసంలో అందరూ అభిషేకం చేయాలని కోరుకుంటున్నాం. మా పప్ప కూడా శివునికి అభిషేకం ఎలా చేస్తున్నాడో చూడండి. వాటర్తో, పూలతో అభిషేకం చేస్తున్నాడు చూడండి. మాకు దగ్గరలో ఉన్న గుడిలో మేము రోజు వచ్చి శివునికి ఇలా అభిషేకం చేయడం జరుగుతుంది. ఈరోజు మా దగ్గర ఉన్న గుడిలో చాలామంది భక్తులు వచ్చి ఆ గో శివాలయంకి వచ్చి శివునికి అభిషేకం చేయడం జరుగుతుంది. సో చూడండి. సో శివుని దగ్గర ఉన్న నంది చూడండి ఎలా ఉందో.
అయితే అందరు.
నందికి కూడా పువ్వులు పండ్లతో అలంకరిస్తారు. మా మమ్మీ చూడండి ఎలా మొక్కుతుందో, ఎలా అలంకరిస్తుందో నందిని. సో ఇలా కూడా మీరు రోజు గుడికి వచ్చి అభిషేకం చేయాలి. శివునికి అభిషేకం చేస్తే మనకి అంత మంచి జరుగుతుంది. ఈ కార్తీక మాసంలో మన దగ్గర ఉన్న గుడికి వెళ్ళి మొక్కి దీపాలు పెట్టి, ఒత్తులు పెట్టి, నూనె పోసి దీపాలు పెడితే మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. సో మా మమ్మీ చూడండి ఎలా దీపం పెడుతుందో. ఇలానే మనం దీపాలు పెట్టుకోవాలి. ఈ కార్తీక మాసంలో మీ దగ్గర ఉన్న గుడికి వెళ్ళి నూట ఎనిమిది సార్లు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని అంటే మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయి అండ్ అలాగే మనం అనుకున్నది జరుగుతుంది. ఈరోజు మా దగ్గర ఉన్న గుడులకి చాలామంది భక్తులు రావటం జరిగింది. సో ఇలాగే మీరు కూడా రోజు వెళ్ళి దేవుని దగ్గర అభిషేకం చేసి దీపాలు పెడితే మనకే మంచి జరుగుతుంది. ఈ వీడియో కనుక ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి మా వీడియో ఎలా ఉందో.